అందరికీ నమస్తే తమ్ముళ్ళు, నేను మీ బిల్డప్ బాబుని మాట్లాడుతున్నాను. నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం, పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిని, పదిహేను సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను. మీ అందరికీ బాగా తెలుసు. ఎన్టీఆర్ గారి పేరు చెప్తే మద్యపాన నిషేధం గుర్తొస్తుంది. వైఎస్ఆర్ గారి పేరు చెప్పంగానే టక్కున పేదవాళ్ళందరికీ వన్ నాట్ ఎయిట్ గుర్తొస్తాయి, ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, ఉచిత విద్యుత్ గుర్తొస్తుంది, ఫీజు రియంబర్స్మెంట్ గుర్తొస్తుంది. ఈ విధంగా చాలా గుర్తొస్తాయి. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా చూస్తే ఆయన పేరు చెప్పంగానే అమ్మఒడి గుర్తొస్తుంది, నాడు నేడు గుర్తొస్తుంది, మెడికల్ కాలేజీలు గుర్తొస్తాయి, పోర్టులు గుర్తొస్తాయి, హార్బర్లు గుర్తొస్తాయి, సచివాలయాలు గుర్తొస్తాయి, రైతు భరోసా కేంద్రాలు గుర్తొస్తాయి, వాలంటీర్ వ్యవస్థ గుర్తొస్తుంది. ఈ విధంగా అన్నీ చెప్పుకుంటూ పోతే పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా చేశాను. ఎవరికైనా సరే నేను చేసిన ఒక్క పథకం పేరు గుర్తుంటే చెప్పండి, వాళ్ళకి నేను కుప్ప నుంచి డైరెక్ట్గా ఒక ఫ్లైట్ రాసిస్తాను. అవునా కదా తమ్ముళ్ళు? ఒక్కసారి మీరు అందరూ నేను చేసిన ఏదైనా ఒక్క పథకం చెప్పండి, దయచేసి చెప్పాలని ఆంధ్ర ప్రజానీకానికి సవాల్ విసురుతున్నాను. చాలా thank you తమ్ముడు.